ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి, మన నూజివీడు పట్టణంలో చాలామంది అమాయకులు బ్యాంకుల కాడికి వచ్చాక పక్కన ఉన్న వాళ్ళు మాటలు మోసపోతున్నారు. దయచేసి ఎవరు కూడా బ్యాంకు ఖాతాల్లో అమౌంట్ తీసినప్పుడు ఏరియా వాళ్ళ యొక్క సహాయం తీసుకోవద్దు. మీరే ఓన్గా మీ ఇంట్లో మనుషులు తీసుకొచ్చి, ఒకవేళ మీకు తెలియకపోతే మీ ఇంట్లో మనుషులు తీసుకొచ్చి మీరే ఓన్గా డబ్బులు డ్రా చేసుకుని జాగ్రత్తగా వెళ్ళాలి. నేను తీస్తాను ఏటీఎంలో నేను తీసిస్తానంటే ఎవరికి కూడా కార్డులు ఇచ్చి ఆ దొంగ కార్డులు మళ్ళీ మీరు తీసుకుని మోసపోవద్దు. కావున ప్రజలంతా కూడా ఏటీఎంల కాడ వెళ్ళినప్పుడు కానీ లేకపోతే బ్యాంకులో డబ్బులు డ్రా చేసినప్పుడు కానీ ఎవరైనా సరే మీకు తెలిస్తే మీరు తీసుకోండి, లేకపోతే మీకు తెలుసున్న వ్యక్తులు మీ ఇంట్లో మనుషులు తీసుకొచ్చి మాత్రమే డబ్బులు డ్రా చేసి జాగ్రత్తగా మీ ఇంటికి చేరాలని కోరుకుంటున్నాము. అలాగే కొందరు ఈ మధ్య పత్తేరు షాపుల కాడ లేక పెట్రోల్ బంకుల కాడ మేము మా లిస్ట్ ఒకటి ఇస్తాము, ఆ లిస్టు ప్రకారం సామాన్లు కొట్టండి కట్టండి అని చెప్తున్నారు. లేదా పెట్రోల్ బంక్ వెళ్ళి మా టిప్పర్లు వస్తున్నాయి డీజిల్ కొట్టండి అని చెప్తే మీరు వాళ్ళ మాటలు నమ్మి వాళ్ళని మీరు ఎంగేజ్ చేస్తాం వలన వాళ్ళు రెండు మూడు గంటల సేపు మీ దగ్గర ఉండి మళ్ళీ మీ ఫోన్ నెంబర్లు వాళ్ళు గ్యాదర్ చేసుకుని మీ ఫోన్ నుంచే వాళ్ళ అకౌంట్కి డబ్బులు డ్రా చేస్తున్నారు. ఈ మధ్య నూజివీడు పట్టణంలో ఒక పెట్రోల్ బంకులో ఒక వ్యక్తి మధ్యాహ్నం ఒంటి గంటకి, అంటే ఉదయం పది గంటల కానించి మధ్యాహ్నం ఒంటి గంటన్నర వరకు ఉండి వాళ్ళ దగ్గర ఛాయ్ తాగి వాళ్ళ అకౌంట్ ఏదైతే అమౌంట్ ఉందో అకౌంట్ దాచిన అమౌంట్ని పట్టుకుపోయాడు. ఇటువంటి అజ పరాయి వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండి ఎవరిని కూడా నమ్మొద్దు. మీరు ఎటువంటి అమౌంట్ అయినా సరే ఇతరులకు తెలిసేలా పెట్టద్దు. మీరు బయటకు వస్తే పక్క తాళాలేసి బయటకు రండి తప్ప.